మీర్జంపేట సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తుల కోసం పెద్దపల్లి ఎమ్మెల్యే సహకారంతో రోడ్డు మరమ్మతులు చేపట్టామని మీర్జంపేట మాజీ ఎంపీటీసీ పోషాల సదానందం గౌడ్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మీర్జంపేట గ్రామంలోని సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తుల సౌకర్యం కొరకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు సహకారంతో రోడ్డు మరమ్మతులను మాజీ ఎంపీటీసీ పోసాల సదానందం గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీర్జంపేట సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగవద్దని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు రహదారి మరమ్మతుల కోసం ప్రత్యేక నిధులు కేటాయించి మరమ్మతులు చూపిస్తున్నారని అడగగానే స్పందించి రోడ్డు మరమ్మతుల కోసం నిధులు కేటాయించిన ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు ఎమ్మెల్యే విజయన్న గారి ఆదేశాల మేరకు మరి 15 రోజుల క్రితం మిర్జంపేట గ్రామంలోని కాంగ్రెస్ కార్యకర్తల అందరం అన్నగారు మా జాతరకు చాలా వేలాది మంది వస్తారు, మరి భక్తులకు సౌకర్యం కోసం మాకు రోడ్డు పోయించాలని అన్నగారికి విజ్ఞప్తి చేయడంతో మరి వారు స్పందించి ఈరోజు రోడ్డు మరమ్మతులు చేయించడం జరిగింది. మరి మా మిర్జంపేట కాంగ్రెస్ కార్యకర్తల మీద నమ్మకంతో మేము పోరుతోడే అన్నగారు మా మీద నమ్మకంతో మా జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా రోడ్డు మరమ్మతులు చేయించినందుకు మరి ఎమ్మెల్యే విజయన్న గారికి, అలాగే దీనికి సహకరించిన మాజీ ఎంపీపీ సారన్న గారికి, మండల అధ్యక్షుడు గాజరవేణి సదన్న గారికి, మరి దీనికి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.